వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నటువంటి తరిగొండ వెంగమాంబ గారి మీదకి ఎంగిలి విస్తర్లు విసిరేరు విసిరితే ఆవిడ మీద పడ్డాయి సమాధి భగ్గనమైంది ఆవిడ వెంటనే శపించారు ఈ నాటితో నీ వంశం సరి మీరు నెత్తురు కక్కు మరణిస్తారన్నారు ఉత్తర క్షణం ప్రధాన అర్చకుడితో సహా కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ నెత్తురు కక్కుకున్నాయి కక్కుకుంటే ఒక్క కొడుకు మాత్రం పాక్కుంటూ వచ్చి వెంగమాంబ గారి పాదాల మీద పడ్డారు పడితే ఆనాడు ఆవిడ అభయం ఇచ్చారు మీ వంశంలో మాత్రం బతుకుతూ ఉంటాడు ఇవాళ నుంచి అందుకే ఇప్పటికీ తిరుమల దేవాలయంలో ప్రభుత్వం ఉన్నటువంటి ప్రధాన అర్చకుల కుటుంబంలో ఒక్కడు మాత్రమే బతుకుతూ ఉంటాడు ఆనాడు తరిగొండ వెంగమాంబ గారికి కూడా తిరుమలలో అలాగే పరిపాలన చేస్తోంది ఆవిడ రాను రాను ఆవిడ వెంకటాచల వైభవం అని పుస్తకం రాశారు కొండ మీదకెళ్ళి ఆ పుస్తకం రాసి కాపీ తీసుకుని ఇంటికి వస్తే పెళ్లి కాని పిల్లలకు పెళ్లిళ్ళయ్యి అందుకని ఆవిడ దర్శనానికి వెళ్లే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోతే ఆవిడికి ఏకాంతం తగ్గిపోయి వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేస్తే దూరంగా తుంగురు కోణాన్ని ఆ కోణలో తపస్సు చేస్తూ అంతర్ముఖురాలయ్యి ఉండేవారు రాత్రి వేళ సొరంగ మార్గంలో వచ్చి ఆనంద నిలయం మూసేసిన తరువాత ఆ పీఠాన్ని పైకెత్తి వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చి పెట్టిన పువ్వులు కొన్ని తీసి కొత్త పుష్పాలు పూజ చేసేవారు ఆవిడ అర్చకులకు అనుమానం వచ్చింది రోజు గుడి మూసేసిన తరువాత పువ్వులు మారుతున్నాయి ఎవరు చేస్తున్నారని ఆ రోజుల్లో మహంతులు కొంతకాలం తిరుమల క్షేత్రాన్ని పరిపాలించి ఒక మహంతు ప్రధాన ద్వారం తలుపులు మూసేసిన తర్వాత లోపల కూర్చున్నారు ఒక రాత్రి వేళ తరిగొండ చేయడం దర్శనం చేశారు చూసి ఆయన స్పృహ తప్పి పడిపోయారు అంత గొప్ప తల్లి తరిగొండ వెంగ్రమాంబ గారు ఆవిడ భాగవతం చెప్తుంటే వినడానికి వెంకటేశ్వర స్వామి వారు ప్రతిరోజు తవలింపు సేవ అయిపోయాక వచ్చేవారు ఆయన బియ్యాల ఎక్కి కూర్చుని వింటుండేవారు ఈవిడ భాగవతం చెప్తుండేవారు తెల్లవారుజామున మూడు గంటలకు మళ్ళీ సుప్రభాతం జరిగే వెంకటేశ్వర స్వామి వారు దిగి వెంకమాంబ నేను వెళ్ళొస్తానని బయలుదేరేవారు ఓ రోజున మంచి ఘట్టం చదువుతున్నారు ఆవిడ వెంకటేశ్వర స్వామి వారు బయలుదేరిపోతున్నారు స్వామి మీరు వెళ్ళిపోవద్దు నా దగ్గరే ఉండిపోండి అన్నారు అంటే ఆయన అన్నారు నీలాగే ఎందరో భక్తులు ఉన్నారు కదా వెంగమాంబ వాళ్ళందరినీ కాపాడాలి కదా బయలుదేరుతున్నాను అన్నారు స్వామి మీరు అలా వెళ్ళిపోవడానికి వీల్లేదని చెప్పి ఆవిడ నిగ్రహిస్తున్న సమయంలో అక్కడ సుప్రభాతం వినపడి వెంకటేశ్వర స్వామి వారు హఠాత్తుగా ఉయ్యాలలోంచి లేచి అంతర్ధానం అయిపోదాం అనుకుంటున్న సమయంలో ఆయన పట్టు పట్టుకుంది ఆవిడ పట్టుకుంటే ఆ పంచ తర్రును సగానికి చిరిగిపోయి వెంకటేశ్వర స్వామి అంతర్ధానం అయిపోయి శేషశైలంలో తిరిగిపోయారు అర్చకులు దేవాలయం తలుపులు తెరిచారు కౌశల్యాసు రామ పూర్వ సంధ్యా ప్రభత్త అని దర్శనానికి వెళ్ళారు సగం చిరిగిపోయిన పట్టు పంచకతో ఉన్నారు వెంకటేశ్వర దేవిట్రా దొంగతనం మాత్రం కాదు పంచి చింపెవరు పట్టికెడారు ఎవరో భక్తుల వల్ల జరిగింది ఎవరున్నారని చూశారు